ఇంకా పెళ్లి కాలేదా? అయితే ఇక్కడకు వెళ్ళొస్తే ఓ ఇంటివారైపోతారు. మధురై ఆలయం మీనాక్షి దేవిని సుందరేశ్వరుడు వివాహం చేసుకున్న ప్రదేశం మధురై. ఇక్కడ స్వామి అమ్మవార్లను దర్శించుకుంటే వివాహం, సంతానానికి సంబంధించిన సమస్యలు తీరిపోతాయని భక్తుల విశ్వాసం. ఉప్పలి అప్పన్ ఆలయం కుంభకోణానికి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది ఉప్పలి అప్పన్ ఆలయం. దీనినే తిరువెన్నగర్ దేవాలయం అని కూడా అంటారు. ఇక్కడ మార్కండేయ ఋషికి భూదేవి చిన్న బాలిక రూపంలో కనిపిస్తే ఆమెను పెంచి పెద్ద చేసి శ్రీ మహావిష్ణువుకి ఇచ్చి వివాహం జరిపించాడని స్థల పురాణం. ఇక్కడ స్వామి అమ్మవార్లను దర్శించుకుంటే వివాహానికి ఉండే ఆటంకాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. తిరుమణంచేరి ఆలయం తమిళనాడు నాగపట్టణం సమీపంలో చిన్న గ్రామంలో ఉంది తిరుమణంచేరి ఆలయం. పరమేశ్వరుడు పార్వతీదేవిని ఇక్కడే వివాహం చేసుకున్నాడని చెబుతారు. అందుకే ఈ ఆలయాన్ని దర్శించుకుంటే వివాహానికి ఉండే ఆటంకాలు తొలగిపోతాయంటారు. ఇక్కడ స్వామివారిని కళ్యాణ సుందరేశ్వర స్వామిగా పూజిస్తారు. తిరుకరుకావూర్ ఆలయం తంజావూర్కి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది తిరుకరుకావూర్ ఆలయం. ఇక్కడ కొలువైన గర్భరక్షాంబిక అమ్మను దర్శించుకుంటే సంతానానికి సంబంధించిన సమస్యలు తొలగిపోతాయంటారు. తిరుచ్చేరి ఆలయం కుంభకోణం నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న తిరుచ్చేరి ఆలయంలో శ్రీ మహావిష్ణువు సారనాథుడిగా కొలువయ్యాడు. కావేరీ దేవిని స్వామివారు పెళ్లి చేసుకున్నది ఇక్కడే అని స్థల పురాణం. ఈ ఆలయాన్ని దర్శించుకుంటే వివాహం తొందరగా జరిగిపోతుంది. నాచియార్ ఆలయం కుంభకోణానికి సమీపంలో ఉన్న ఈ ఆలయంలో శ్రీ మహావిష్ణువు నరేయూరు నంబిగా, అమ్మవారు నాచియార్గా పూజలందుకుంటున్నారు. వివాహంలో ఆటంకాలు ఎదురైతే తల్లిదండ్రులతో కలిసి ఇక్కడ పూజలు చేస్తే మంచి ఫలితం ఉంటుంది. మదిచూర్ ఆలయం హరిహరులు కొలువైన మదిచూర్ ఆలయం చెన్నైలో ఉంది. పెళ్లి కాని వారు ఈ ఆలయంలో గోడలపై పసుపు కొమ్ములు కట్టి మొక్కుకుంటే పెళ్లి జరుగుతుందని భక్తుల నమ్మకం. అమ్మాయిలకు వేరు, అబ్బాయిలకు వేరే పసుపు కొమ్ములు ఉంటాయి. ఇక్కడ పసుపు కొమ్ములు కట్టి వెళ్లిన వెంటనే వివాహం నిశ్చయం అవుతుందని భక్తుల విశ్వాసం. తిరువిడనత్తై ఆలయం మహాబలిపురం తిరువిడనత్తై వద్ద శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో అమ్మవారిని కోమలవల్లిగా, విష్ణువును వరాహ అవతారంలో పూజిస్తారు. ఇక్కడ స్వామివారిని నిత్య కళ్యాణ పెరుమాల్గా వ్యవహరిస్తారు. అందుకే ఈ ఆలయాన్ని సందర్శిస్తే వెంటనే పెళ్లి జరుగుతుందని భక్తుల నమ్మకం. తిరునల్లూరు ఆలయం గౌరీ శంకరుల వివాహాన్ని అగస్త్య ముని ఇక్కడే జరిపించారని చెబుతారు. పాండిచ్చేరిలో కరైకాల్ అనే చిన్న పట్టణంలో ఉన్న ఈ ఆలయంలో శనీశ్వరుడికి ప్రత్యేక పూజలు జరిపిస్తారు. పెళ్లి సంబంధం కుదరడంలో ఎదురైన ఆటంకాలు ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే తొలగిపోతాయి. తిరువేడగం ఆలయం తిరువేగడం ఆలయంలో శివుడిని ఏడగనాథర్గా పూజిస్తారు.
ఇక్కడ అమ్మవారు కులాలి అమ్మై. ఇక్కడ స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేస్తే మూడు నెలల్లో వివాహం నిశ్చయం అవుతుందని భక్తుల నమ్మకం. హిందువులే కాదు, ఇతర మతస్థులు కూడా ఈ క్షేత్రాన్ని దర్శించుకుంటారు. తిరువవీళిమిళలై ఆలయం శివుడు కాత్యాయని అమ్మవారిని వివాహం చేసుకున్న ప్రదేశమే తిరువవీళిమిళలై. పెళ్లి కాని వారికి ఇక్కడ ప్రత్యేక పూజలు చేస్తారు. సంతానలేమి సమస్యలు కూడా పరిష్కారం అవుతాయని భక్తుల విశ్వాసం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.